శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచితమైనటువంటి శ్రీ దేవీ భాగవతంలో ద్వాదశ స్కంధంలో మనోహరంగా వర్ణించబడినటువంటి మణిద్వీపాన్ని మనసులో దర్శిస్తూ ధ్యానిస్తూ చేసినటువంటి కథాగానము మణిద్వీపము మనోదర్శనము. గంగ భవాని గాయత్రి కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితాదేవి రక్షమాం గౌరీ పాహిమాం పాహి. గంగ భవాని గాయత్రి కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితాదేవి రక్షమాం గౌరీ పాహిమాం పాహి. దేవాది దేవులు హరిహర బ్రహ్మలు దేవేంద్రాది దిక్పాలకులు మునులు నీ కను సన్నల నిలిచేరమ్మ, నిన్ను ధ్యానించి తరించి రమ్మా. అనేకానేక బ్రహ్మాండాలు సృజించి ప్రతి బ్రహ్మాండమున త్రిమూర్తుల నియమించి సృష్టి స్థితి లయ కార్యములొనరించి పంచకృత్య పరాయణి వైతివి. నీ మహిమలెన్నో వింటిమి కదమ్మ, మా ఇంటి వేలుపు నీవేనమ్మా. మణిద్వీపమున కొలువై ఉన్న నీ దరి చేరెదనను దీవించమ్మా. కన్నులు మూసి కుదురుగా కూర్చుని ఇంద్రియములన్నింటిని నిశ్చలపరచి మది నిన్ను ధ్యానించి మనోవేగముతో మణిద్వీపము చేరగ సంకల్పించితి. స్వర్గము ముందుగా చక్కటి నగరమొకటి కనిపించే భవ్య దివ్య ప్రాకార హర్మ్యములతో కూడి యక్ష కిన్నెర విద్యాధర కిన్నెరాదులు అప్సరాంగనల నృత్యగానాలతో పండ్ల బరువుతో వంగిన తరువులు కుహుకుహు కోకిల మధుర ధ్వనులు పొదలతో పొదరిండ్లు లతలతో పెక్కు ఉద్యానవనములు కనువిందు చేసే. వరుణ కుబేర యమ సూర్యాదులు సప్తర్షులు గ్రహదేవతలందరూ పరివేష్టించిన సభాస్థలియందు సాధ్వి సచీదేవితో సహా ఇంద్రుని దర్శించి బ్రహ్మలోకము. ఆపై నెమ్మదిగా బ్రహ్మలోకము చేరితి. అట షడంగములతో వేదమూర్తుల చూసితి. విద్యాస్వరూపిణి వాగ్దేవి సరస్వతి కచ్చపి వీణాగానమాలకించితి. సతి శారద తన చెంతనుండగా చతుర్ముఖ బ్రహ్మ సృష్టి రచన చేయుచు జీవుల నుదుటున లిఖించుచుండిన ఆ విధాత వ్రాతలను గని విస్మయముంది. భక్తితో వాణి బ్రహ్మల దరిచేరి కడు వినయముతో వారికి వందనమునరించి నానుదిటి రేఖలను సవరించగవేడి సాష్టాంగమునరించి వెనుతిరిగి. కైలాసము. వాయువేగమున కైలాసగిరికేగి పార్వతి సహిత పరమేశునికి మ్రొక్కి ప్రక్కనున్న గజానన షడాననులిరువురికి సాష్టాంగపడి నమస్కరించి నందీశ్వరుడు చండీశ్వరుడు భక్తితో స్వామిని సేవించుచుండగా ప్రమథ గణములు పారవస్యమున జయ జయ ధ్వనులు చేయుచుండగా కాలాతీతుడు కాలస్వరూపుడు త్రయంబకుడు త్రిశూలధారుడు భవుడు శంకరుడు భవానితో కూడి నన్ను దీవించినంతనే పయనమైపోయి. వైకుంఠము. స్థితికారకుడగు శ్రీహరి నివాసము సతి లక్ష్మితో కూడి కొలువైన ధామము ఆ పరంధాముని నిజ నివాస స్థానము అది ఏ వైకుంఠము ముక్తిదాయకము. సప్తద్వారములు అతి భక్తితో దాటి జయ విజయుల అనుమతి గైకొని క్షీరసాగరమున శేషపాన్పుపై విశ్రమించిన విష్ణుని చూసితి. సురలు మునీంద్రులు సేవించుచుండగా నారదాదులు స్తుతించుచుండగా ప్రియసతి శ్రీలక్ష్మి చెంతనుండగా వారికి ప్రణమిల్లి తిరిగి బయలుదేరితి. మణిద్వీప వర్ణన. మధుకైటభుల సంహారానంతరము బ్రహ్మ విష్ణు మహేశులు మువ్వురికి జగజ్జనని ఒక దివ్య విమానము పంపి తన నివాసమునకు రప్పించిన వైనము. మధుర కథల సమాహారము వేద సమాన మహోన్నత కావ్యము దేవీ భాగవతమది దివ్య పురాణము వేదవ్యాస విరచిత గ్రంథమునందున.
తల్లి భువనేశ్వరి నిజ నివాసము మణిద్వీపమది మోక్షధామము. పుణ్యవశమున నా తపము ఫలించి మనోనేత్రముతోనే దర్శించుచుంటిని. బ్రహ్మలోకమునకు ఎగువన ఉన్న సర్వలోకమే మణిద్వీపము. పరాంబిక సంకల్పజనితమది ముల్లోకములకు మూలస్థానము. లెక్కకు మిక్కిలి వైశాల్యముతో నాలుగు దిక్కుల అమృత సాగరముతో గాలి తాకునకే ఉవ్వెత్తు నెగసిపడే కెరటాల హోరు నడుమనావలు. సాగర తీరమున కనులకింపుగా సొంపైన బంగారు తరువుల వరసలు, సముద్ర తరంగ నీటి తుంపరలు, వృక్షాల నీడలు హాయిని గొలుపు. మొదటి ప్రాకారము ఇనుము. వాటిని దాటి ముందుకు సాగిన ఏడాడమల ఎత్తు దృఢ నిర్మితమైన ఇనుపమయమైన మొదటి ప్రాకారము నాలుగు ద్వారాలు ద్వారపాలకులతో అనేకాస్త్రశస్త్ర ఆయుధధారులై రక్షకులక్కడ తిరుగాడుచుండగా దేవాది దేవులు దిక్పాలకులందరూ అమ్మను దర్శించవచ్చి నిలచిరి. దేవి పరిచారకుల హెచ్చరికలు దేవతా గణముల కోలాహలము నడుమ తత్తరపడుతూ ఆ ప్రాకారము దాటితి. అదిగో కనిపించే రెండవ ప్రాకారము. రెండో ప్రాకారము కంచు. మధుర జలములతో నిండిన సరస్సులు, దివ్య ఫలరసాల ధారల వృక్షములు, పచ్చని తోటలు, పరిమళ పుష్పాలు, వివిధ జాతుల పక్షి సముదాయములు. పచ్చని ప్రకృతి పులకింపచేయగా నెమ్మదిగా చేరితి కంచు ప్రాకారము. ఇనుప ప్రాకారము కన్నా వంద రెట్లెక్కువగా ఇది నింగినంటుకున్నట్లుగా ఉండే. ప్రాకారము దాటిన వెంటనే కనిపించే పెక్కువనములు, దిగుడు బావులు, వన్నె వన్నెల సుగంధ పువ్వులు, నోరూరించే తీయని ఫలములు, కూకూరవముల కోయిల ధ్వనులు, అటునిటు తిరుగాడెడి జింకలు, నాట్యమాడేటి నెమళ్ళ గుంపులు పరికించి చూసి పరవశముంది.